Hi friends, welcome to my YouTube channel R K World. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel R K World. నేను మీ కళ్యాణి. ఈ వ్లాగ్ వచ్చేసి మా nagulachavithi వ్లాగ్ అండి. మేమైతే చవితి చాలా బాగా చేసుకున్నాం. ఈసారి రెండు పుట్టల దగ్గరికి వెళ్ళామండి. ఈ డే అయితే మేము చాలా బాగా స్పెండ్ చేసామండి. అవన్నీ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మిస్ అవ్వకుండా చూసేయాలంటే వీడియోని ఒకసారి కంప్లీట్గా చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ మేమైతే మా అమ్మవారి గుడి దగ్గర ఉన్న పుట్ట దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చెట్టుకుంటుందండి పుట్ట, మా ఇంటికి దగ్గరే అనమాట ఇది. మేము ఎప్పుడు ఎక్కువగా మా పొలం దగ్గర ఉన్న పుట్టుకే వెళ్తామండి, అదైతే దూరం, అందుకనేసి ఇంట్లో బాబు ఉన్నాడని చెప్పి ఇక్కడికి వచ్చేసామన్నమాట. బాబు అంటే అదేనండి మా హస్బెండ్ బ్రదర్ వాళ్ళ బాబు. వాడిని తీసుకున్నంత దూరం వెళ్ళాం కదా, అందుకని ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఫస్ట్ ఇక్కడైతే ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నామండి. దీపాలను పెట్టేసుకుని పుట్టలో అయితే గుడ్లు పాలను వేస్తున్నాము. మీరు కనుక నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే ఒకసారి నా వీడియో పూర్తిగా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లేదంటే నా ఛానల్లో ఓపెన్ చేసి ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. పుట్టలో పూజ అయిన తర్వాత ఇక్కడ వీరభద్ర స్వామి ఉన్నారండి. వీరభద్రుడు అంటారు కదా, ఆ స్వామి వారిని కూడా దర్శనం చేసేసుకున్నామండి. ఇప్పుడు ఇంకా మా చిన్నుడితో కలిసి క్రాకర్స్ని కూడా కాల్ చేసుకున్నాం. ఇప్పుడు ప్రదక్షిణలు చేసుకుని మా అమ్మవారి దర్శనానికి వెళ్తున్నామండి. మా గ్రామ దేవత మూసాలమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్తున్నాం. పుట్ట దగ్గర చెట్టు ఉంది కదా, రావి చెట్టు, వేప చెట్టు, అవే అమ్మవారండి. ఫస్ట్ వాటినే కొలిచేవారు, తర్వాత గుడి కట్టారు. త్రీ ఇయర్స్కి ఒకసారి మా అమ్మవారి జాతర జరుగుతుందండి. ఇప్పుడు వచ్చే సంవత్సరం అయితే జరుగుతుంది, చాలా బాగా జరుగుతుందండి. చేలల్లో వెలిసారండి అమ్మవారు. ఈ మంత్లోనే అమ్మవారిని పుట్టింటికి తీసుకొస్తారనమాట, అంటే ఊర్లోకి. జాతర ఫిబ్రవరిలో జరుగుతుందండి. చాలా బాగా చేస్తారండి, చాలా బాగుంటుంది. అప్పుడు వీడియోస్లో ఎలాగో మీకు కూడా చూపిస్తాను, చూద్దరు కానీ. మా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసానండి. రండి లోపలికి వెళ్దాం, మీరు కూడా దర్శనం చేసుకుందరు కానీ. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. దర్శనం చేసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. మేమైతే నడుచుకుని వస్తామన్నాం. సో మా చిన్నోని తీసుకుని మా తోటికోడలు వాళ్ళు అయితే వెళ్తున్నారు. నడుచుకుని వెళ్తుంటే ఇక్కడ పొలాలన్నీ కనిపిస్తాయన్నమాట. నాకంటే చాలా ఇష్టం గ్రీనరీ అంతా. సో అందుకే అత్తమ్మ నేను నడుచుకుని వెళ్తున్నాం అనమాట. చూడండి ఇక్కడ పొలాలు అన్నీ ఎంత బాగున్నాయో, చెట్లు కూడా చుట్టూ నాకు చాలా బాగా నచ్చిందండి. స్వచ్ఛమైన గాలి వేస్తుందండి, చాలా బాగుంది అసలు. నాకు ఇలా పొలాలు, చెట్లు ఇవన్నీ చాలా ఇష్టం అండి. కానీ వైజాగ్లో అసలు పొలాలే కనిపించవు. సో ఇలా ఊరికొచ్చినప్పుడల్లా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఫీల్ అవుతాను. ఎలాగో ఇంకొన్ని డేస్లో మా ఊరికి వచ్చేద్దాం అనుకుంటున్నాం కదా. పంట అయితే పండిపోయింది చూడండి. ఇప్పుడే కోత స్టార్ట్ చేస్తున్నారన్నమాట. చూపిస్తాను ఉండండి అది కూడా మీకు.
ఇలా మాట్లాడుకుంటూ అత్తమ్మ నేను ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మా అక్క బావగారు వాళ్ళతో కలిసి మా పొలం దగ్గర ఉన్న పుట్టుకెళ్ళామండి. మా పొలం దగ్గర అంటే నాకు చాలా ఇష్టం అండి. ప్లేస్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, చిన్న గుట్టలా ఉంటుంది. ఓన్లీ బైక్స్ మాత్రమే వెళ్ళడానికి ఉంటాయండి. వెనకాల మా చిన్న బావగారు అక్క వస్తున్నారు చూడండి. ఇక్కడ ప్యూర్ గాలి, చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ వాతావరణం. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇక్కడికి నాగుల చవితికి. పెళ్ళైన తర్వాత ఫస్ట్ నాగుల చవితికి మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. ఆ టూ ఇయర్స్ అయితే మేము వైజాగ్లోనే చేసుకున్నామండి, మా హస్బెండ్ నేను. మా హస్బెండ్ అయితే ఇప్పుడు వైజాగ్లోనే ఉన్నారు. నేను నా కాలేజ్ వల్ల ఇప్పుడు ఊర్లో ఉండిపోవాల్సి వచ్చింది. సగం దూరం వరకు బైక్ మీద వచ్చామండి. ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా నడుచుకుని వస్తామని చెప్పి మేము దిగిపోయాము. ఇక్కడ తెలిసిన బామ్మగారు ఉంటే అక్క పలకరిస్తుంది చూడండి.
బాగున్నారండి? బాగానే కలుస్తాం. నాన్నగారు ఆవిడ.
మా అమ్మగారు చేనికి వాటర్ పెట్టుకుంటున్నారనమాట. విలేజెస్లో ఇంతే కదండి, ఒకరినొకరు ఆప్యాయంగా పిలుచుకుంటూ ఉంటారు. నేను ఎక్కువగా ఇక్కడ లేను కదా, వైజాగ్లో ఉంటాం కదా. మా అమ్మగారు ఎవరైనా అడుగుతున్నారనమాట. అక్క నాని వైఫ్ అని చెప్తుంది. ఫైనల్లీ మా పొలం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే పుట్టు కోసం వెతుకుతున్నాం అనమాట. లాస్ట్ టైం వేసిన పుట్టు ఎక్కడుందని చెప్పి. కాయలు ఏంటో తెలుసా మీకు? నారింజ కాయలండి. మా ఇది మా నారింజ కాయల చెట్టు అనమాట. ఈ నారింజ కాయల్ని మిడిల్లో కట్ చేసుకుని ఉప్పు కారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి అసలు, పుల్ల పుల్లగా. చిన్నప్పుడైతే చాలా ఎక్కువగా తినేవాళ్ళం ఇవన్నీ. ఆ పుట్ట అయితే కనిపించిందండి ఫైనల్గా. ఇప్పుడు దాన్ని క్లీన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ పక్కనే చిన్న కాలువ ఉంది చూడండి. అందులో చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. చిన్నప్పుడైతే పట్టుకోవడానికి ట్రై చేసేవాళ్ళం. ఇక్కడ నెట్ కూడా కట్టారు, మేబీ చేపలు పడడం కోసమేమో అనుకుంటున్నా. అక్కడ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ చూడండి, ఆకులే పువ్వుల్లా ఉంటాయి అన్నమాట. అవి వాటర్లో ముంచితే మెరుస్తాయి. పుట్టిన మంచిగా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజను స్టార్ట్ చేసామండి.
అసలు మీకు పుట్టలో గుడ్లు ఎందుకు వేస్తారో తెలుసా? మన ప్రతి ఆచారాలు సాంప్రదాయాల్లో సైన్స్ ఉంటుంది అంటారు కదా, అలా నాకు తెలిసింది ఏంటంటే చలికాలంలో పాములు పుట్టలోంచి బయటకు వచ్చేస్తాయి కదా, అలా మనం గుడ్లు వేయడం వల్ల అవి బయటికి రాకుండా ఉంటాయన్నమాట. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏదైనా తెలిస్తే తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. పూజ అయిపోయిందండి. ఇప్పుడు అందరూ కలిసి క్రాకర్స్ని కాల్చుకుంటున్నాం. ఇంకొక విషయం, క్రాకర్స్ని కాల్చడానికి కూడా రీజన్ ఉందంటండి. ఆ సౌండ్స్కి భయపడి పాములు బయటికి రాకుండా ఉంటాయంట. పూజ అంతా అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా మా బావగారు టిఫిన్స్ ఇక్కడికే తీసుకొచ్చేమన్నాం. ఇక్కడైతే ప్రశాంతంగా అరిటాకుల్లో తినొచ్చు కదా కూర్చుని. పక్కన చూసారు కదా, ఇదంతా మా పొలం అండి. ఇక్కడ అక్క వాళ్ళని వీడియోకి హాయ్ చెప్పమంటున్నాను.
హాయ్. హాయ్.
లేట్ అయిపోతుంది కదా, బావగారు టిఫిన్స్ తీసుకొచ్చేసారు. ఇంకా తినేద్దామని చెప్పి అందరూ కూర్చుంటున్నాం అనమాట. అక్కేమో గోధుమ రవ్వ ఉప్మా చేసింది, అత్తయ్య గారేమో జొన్నట్లు వేసి పెట్టారనమాట. అలా పొలాల మధ్యలో కూర్చుంది ఏంటంటే నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. అక్క అందరికీ వడ్డిస్తుంది ఇక్కడ అరిటాకుల్లోని. ఇక్కడ మా బావగారు చూడండి వీడియో తీస్తున్నాను ఎలా చూస్తున్నారు. అందరూ కూర్చుని ఇలా తింటుంటే నాకైతే గార్డెన్ పార్టీలా అనిపించింది అనమాట. మనకున్న ఈ బిజీ బిజీ షెడ్యూల్స్లో టైం దొరికినప్పుడే ఫ్యామిలీతో ఇలా ఎంజాయ్ చేయాలి మంచిగా. పంపర పనస అంటారు తెలుసా మీకు? ఇక్కడ మాకు చెట్టు ఉందండి, కాయలు ముగ్గిపోయినట్టున్నాయని చెప్పి మా బావగారు అయితే కోస్తున్నారు. ఈ కాయలు నాకు చాలా ఇష్టమండి. లోపల పింకిష్ కలర్లో ఉంటాయి అన్నమాట, బత్తాకాయ తొనల్లా ఉంటాయి. కాయలన్నీ కోసుకున్న తర్వాత ఒక కాయ అయితే ఇక్కడే ట్రైల్ వేసేస్తున్నామండి మేమందరం. అక్క కట్ చేస్తుంది.
లోపల ఇలా ఉంటుందన్నమాట, లైట్ పింక్ కలర్లో చూపిస్తాను ఉండండి. ఒలిచిన తర్వాత అందరూ షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఒలిచిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి లోపల. అలా చాలా బాగా స్పెండ్ చేసామండి మేమైతే ఇవాళ. తర్వాత అందరూ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా క్యాప్చర్ చేసుకున్నాం. ఇవే కదా మనకి మెమరీస్గా ఉంటాయి. ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please like, share and subscribe my YouTube channel. Subscribe చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అప్పుడు నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.